తెలంగాణ రాష్ట్రంలోని పేద వర్గాలకు శుభవార్త అందించే నిర్ణయము రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకుంది. అదేంటంటే రేషన్ కార్డుల జారీకి నిర్ణయం తీసుకుంది. ఇది అందరికీ తెలిసిందే. రేషన్ కార్డుల జారీ అక్టోబర్ తొలి వారం నుంచి మొదలుపెట్టే అవకాశం ఉంది. కాబట్టి వీటికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏం అవసరము, ఎలాంటి వాళ్ళు దీనికి అర్హులవుతారు, ఎలా పొందవచ్చు, ఎంతమందికి రేషన్ కార్డులు ఇవ్వబోతుంది, వైట్ రేషన్ కార్డులు ఇవ్వబోతుంది రేవంత్ రెడ్డి సర్కార్, దీనికి కావాల్సిన పత్రాలేంటి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, దీనిపైన ఎప్పటి నుంచి ప్రక్రియ ప్రారంభమవుతుంది అన్న విషయాలు తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి, పూర్తిగా చూడండి. చూసే ముందు మా వీడియోకు లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. ఈ సమాచారం 10 మందికి ఉపయోగపడుతుంది కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లింకులు షేర్ చేయండి. Welcome to Jaano Jaago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, తాజాగా రేవంత్ రెడ్డి సర్కార్ భారీ ఎత్తున తెల్ల రేషన్ కార్డు జారీ చేయాలని ఆలోచన చేస్తుంది. ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ మునుముందు ఉన్నాయి. 6 గ్యారంటీలతో పాటు ఈ ration card కూడా ఒక కీలక ప్రక్రియ. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ అమలు చేసే ప్రతి సంక్షేమ పథకానికి రేషన్ కార్డుయే ప్రాతిపదికగా ఉండడంతో ఈ రేషన్ కార్డులు జారీ చేయాలన్న డిమాండ్ తెలంగాణలోని పేద వర్గాల నుంచి, మధ్యతరగతి వర్గాల నుంచి డిమాండ్ వస్తుంది. ఈ నేపథ్యంలో క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి సర్కార్ వాటి అమలు దిశగా అడుగులేస్తుంది. ఈ తెలంగాణలో తెల్ల రేషన్ కార్డు పొందడానికి ఎలాంటి అర్హతలు ఉండాలో కూడా ఇప్పటికే నిర్ధారించినట్టు తెలుస్తోంది. వాటికి సంబంధించిన సమాచారం, విశ్వసనీయ సమాచారం మేరకు వాటి వివరాలు ఇలా ఉన్నాయి. ఆ వివరాలు ఏంటి, ఆ డాక్యుమెంట్స్ ఏంటో ఇప్పుడు మనము తెలుసుకుందాం.
తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. కుటుంబాల నుంచి వేరుపడిన వారు, పెళ్లిళ్లు చేసుకున్న వారు కొత్త రేషన్ కార్డుల కోసం ఆశగా చూస్తున్నారు. ఈ నేపథ్యంలో రేషన్ కార్డు ఆశావాహులకు తెలంగాణ సర్కార్ తీపి కబురు చెప్పింది. అక్టోబర్ నుంచి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరించాలని తాజాగా కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించింది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన సోమవారం భేటీ అయిన కేబినెట్ సబ్ కమిటీ రేషన్ కార్డుల జారీపై కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే నెల నుంచి కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయం తీసుకుంది. కొత్తగా 15 లక్షల రేషన్ కార్డులు జారీ చేసే యోచనలో ప్రభుత్వం ఉందని తెలుస్తోంది. అయితే కొత్త రేషన్ కార్డుల అర్హతపై సస్పెన్స్ కొనసాగుతోంది. కార్డుల జారీకి లబ్ధిదారుల ఆదాయ పరిమితి, అర్హతలపై నిబంధనలను పునః సమీక్షిస్తామని చెప్పడంతో ప్రజల్లో సందేహాలు నెలకొన్నాయి. బియ్యం అవసరం లేని వారికి స్మార్ట్ హెల్త్ కార్డులు ఇస్తామని చెప్పడంపైన అనుమానాలున్నాయి. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులకు వార్షికాదాయం గ్రామీణ ప్రాంతాల్లో రూ. 1.50 లక్షల్లోపు, పట్టణాల్లో రూ. 2 లక్షల్లోపు ఉండాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. అలాగే 3.5 ఎకరాలలోపు తడి, 7.5 ఎకరాలలోపు మెట్ట భూమి ఉన్నవారికి మాత్రమే ఇవ్వనున్నట్లు తెలిసింది. అయితే ఏపీ, తమిళనాడు, కర్ణాటక, గుజరాత్లో ఆదాయ పరిమితులు పరిశీలించామని మంత్రి ఉత్తమ్ వెల్లడించారు. రాష్ట్రంలోనూ పరిమితి పెంచాలా, తగ్గించాలా, ప్రస్తుత నిబంధనలే కొనసాగించాలా అనేదానిపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఈ నెల 21న ఈ అంశంపై తుది నిర్ణయం రానుంది. ప్రస్తుతం తెలంగాణలో 89.96 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఈసారి కొత్త రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు విడివిడిగా అందిస్తామని మంత్రుల సబ్ కమిటీ వెల్లడించింది. అర్హులైన ప్రతి కుటుంబానికి రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు అందిస్తామన్నారు. కొత్త రేషన్ కార్డుల జారీపై తుది ప్రక్రియ నెలాఖరులోగా పూర్తి చేయనున్నట్లు తెలిసింది. సెప్టెంబర్ 21వ తేదీన మరోసారి కేబినెట్ సబ్ కమిటీ సమావేశం కానుండగా ఈ నెలాఖరులోగా ప్రభుత్వానికి నివేదిక అందించనున్నారు. అక్టోబర్లో అర్హులైన వారికి కొత్త రేషన్ కార్డులు అందించనున్నారు.
చూశారు కదా, ఏ డాక్యుమెంట్లు అవసరమో, ఎవరు అర్హులవుతారో, ఎవరికి ఈ తెల్ల రేషన్ కార్డులు అందుతాయో మా ఈ వీడియోలో మీరు స్పష్టంగా తెలుసుకున్నారు. కాబట్టి మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.